పవన్ జనసేన పార్టీ పెట్టినప్పటికీ తన అడుగులు మాత్రం చిరంజీవి వెంటనేనని గతంలో తేల్చి చెప్పిన నాగబాబు తాజాగా జనసేన చేపడుతున్న ఆందోళనకు మద్దతు తెలిపారు. ఇప్పటికే వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్లు తమ మద్దతు ప్రకటించగా తాజాగా ఆ జాబితాలో టవర్ స్టార్ కూడా చేరారు. దీంతో పెద్దన్నయ్య చిరంజీవి కూడా జనసేనలోకి రావడం ఖాయంగానే కనిపిస్తోంది. జనసేన పార్టీ ప్రారంభించిన కాలంలో తమ్ముడిపై చిర్రుబుర్రులాడిన నాగబాబు ఇప్పుడు తమ్ముడిని తెగ మెచ్చుకుంటున్నాడు. అప్పట్లో ఇదే నాగబాబు మెగా అభిమానులంతా చిరంజీవి వెనకే ఉండాలని, ఆ దిశగా తాను కూడా చిరంజీవితోనే ఉంటానని చెప్పాడు. ఇప్పుడు తమ్ముడు ఏపీ రాజకీయాల్లో ఓ శక్తిగా అవతరిస్తున్నాడన్న అనుమానం కలిగిందో ఏమో గాని ఉన్న ఫలంగా తమ్ముడికి జై కొట్టాడు నాగబాబు. ప్రస్తుతం రాజకీయంగా చిరంజీవి హవా కనుమరుగవుతుండటం, ఈ మధ్య పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ఓ కీలక వ్యక్తిగా మారుతుండటంతో ఇప్పుడు నాగబాబు తమ్ముడి సైడ్ రావడానికి మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ రాజకీయాలపై తాను త్వరలోనే ఒక ప్రత్యేక ప్రోగ్రాం చేస్తానన్న నాగబాబు పవన్ రాజీ పడని వ్యక్తి అని, నష్టపోయినా పోరాడే తత్వం కలవాడని చెప్పారు.
డైలీ Tollywood updates కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.